హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. మినీ ఫ్యామిలీ వాళ్ళకు, డ్రైవింగ్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళకు చాలా సింపుల్ వెహికల్ అండి. బండి మోడల్ వచ్చేసి two thousand five model Santro vehicle. బండి నీట్ అండ్ కండిషన్లో ఉంది. ఎక్కడ ఎటువంటి డెంటింగ్ కానీ పెయింటింగ్ లేవు. ఫెండర్ ఒక్కటే జస్ట్ బెండ్ ఉంది చూడండి. Non accident vehicle. బండి మొత్తం కలర్ కానీ, బండి కానీ, టైర్లు కానీ, డిస్కులు కానీ మొత్తం టోటల్గా గుడ్ కండిషన్లో ఉంది. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేవండి. ఒక్కసారి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూస్లో చూడండి. బండి టోటల్గా గుండ్రగా చూపిస్తాను. వన్ ప్లేట్ వెహికల్ శాంత్రో. బండి ఏసీ వస్తుంది, ఫుల్ రన్నింగ్ ఉంది. నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి చాలా తక్కువ రేట్లను చూపిస్తాను. లోన కూడా చూడండి బండి ఇంటీరియర్. అసలు లైన్లో ఉండండి, లాకేష్. బండి ఇంటీరియర్ చూసుకోండి. బండి నీట్ అండ్ కండిషన్లో ఉంది. అసలు చాలా సున్నితంగా వాడారండి వెహికల్. బండి రీడింగ్ వచ్చేసి టూ ల్యాక్స్ తిరిగింది, జెన్యున్ రీడింగ్. సీట్లు ఎక్కడ కూడా చూడండి, ఎలాంటి స్క్రాచెస్ కానీ ఏం కానీ లేవు. బండి మొత్తం చూసుకోండి ఒరిజినల్గా. సీట్లు చాలా నీట్ అండ్ నీట్ అండ్ కండిషన్లో ఉన్నాయండి. తక్కువ రేట్లో ఉందండి, చాలా తక్కువ రేట్లో ఉంది. బండి చూసుకుంటే రూపు కూడా చూసుకోండి ఒకసారి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదండి. తక్కువ రేట్లోనే ఉన్నప్పుడు ఇలాంటి వెహికల్స్ మన ఛానల్లో ప్రతిరోజు వస్తాయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు మనకి చాలా లో బడ్జెట్లో రేట్లో మనం కార్లు పెడతాం. చూసుకోండి వెహికల్. సీట్లు ఎక్కడ కానీ డెంటింగ్ కానీ పెయింటింగ్ ఏం పర్లేదండి. సీట్లు కొత్తగా ఉన్నాయండి. నైంటీ పర్సెంట్ ఉన్నాయి సీట్లు. Non accident vehicle. ఇలాంటి బండ్లు చాలా తక్కువ వస్తాయండి. రేటు చాలా తక్కువలో ఉందండి. కేవలం కస్టమర్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ చెప్తున్నాడండి. నేర్చుకోవాలనుకున్న వాళ్ళు చాలా, ఒక గ్లాస్ ఒకటి పగిలిందండి, మెయిన్ గ్లాసు. అది టూ థౌజండ్తో వర్క్ అయిపోతుంది, నో ప్రాబ్లం. బండి మాత్రం చాలా కండిషన్లో ఉంది, ఒకసారి చూసుకోండి. హెడ్ లైట్లు కూడా కొత్తగా వేయించారండి. బండి మొత్తం వర్కింగ్లో ఉంది. ఒకసారి మనం బండి స్టార్ట్ చేసి కూడా చూద్దాం. లైన్లో ఉండండి.
చూడండి ఒక్కసారి ఇంజన్ కూడా ఆన్ అయింది. ఇంజన్ లోన కూడా చూపిస్తా, ఒక్కసారి టూ మినిట్స్ ఒక్కసారి చూడండి అండి. ఒకసారి చూడండి, బండి మొత్తం చాలా నీట్ అండ్ కండిషన్లో ఉందండి. న్యూ బ్యాటరీ, కొత్త బ్యాటరీ వేసారు. ఎక్కడ ఎటువంటి లీకేజ్ కానీ ఆయిల్ లీకేజ్ కానీ ఏం లేవు. బండి చాలా స్మూత్గా ఇంజన్ రన్నింగ్లో ఉందండి. సౌండ్ కూడా చూడండి, అసలు వినపడి వినపడినట్టుంది. మంచి క్వాలిటీలో ఉందండి బండి. కావాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. ఈ వీడియో షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. మిడిల్ క్లాస్ వాళ్ళు నేర్చుకోవాలనుకున్న వాళ్ళు సెవెంటీ ఫైవ్కి ఆటో రేటు కూడా బైక్ కూడా రాదండి, చాలా తక్కువలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు మా ఛానల్లో కామెంట్ పెట్టండి. చాలా తక్కువ రేట్లో ఉందండి, సెవెంటీ ఫైవ్ ఉందండి ప్రైస్, చాలా తక్కువ. మాట్లాడుకుంటే దీంట్లో కూడా బార్గెనింగ్ ఉంది, రేటు తగ్గిద్ది. చూసుకోండి ఇంజన్ కానీ బండి కానీ. Thank you friends. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి.